చూస్తున్నారు కదండి, చపాతీలు సాఫ్ట్గా మెత్తగా అసలు తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయని. నేను చేసే విధానం అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. అవి నేను ఎలా చేశానో చూసేయండి.
చపాతీలు స్మూత్గా మెత్తగా రావాలంటే పెద్ద పనేం కాదండి. నేను నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. రెండు కప్పులు తీసుకుంటానండి గోధుమ పిండి అయితే మాత్రం. అంటే మీకు కొలత కోసం చెప్తున్నాను నేను, ఎంతైనా వేసుకోవచ్చు కొలత. చూసారు కదా, రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. రెండు కప్పులు గోధుమ పిండి. ఇదిగో చూస్తున్నారు కదా, మైదా మైదా పిండి అండి. మైదా పిండి వేస్తే నిజంగా చపాతీలు చాలా స్మూత్గా మెత్తగా తినటానికి నోట్లో బాగా అంటే బా బాగా రుచిగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి. ఇది నేనేమేసి కలుపుతానో చూపిస్తాను. చిటికెడు సోడా ఉప్పు అవసరం లేదండి, కానీ ఒక రవ్వ రవ్వ అంత వేస్తే సరిపోద్ది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఒక రవ్వ ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం నూనె వేసుకొని బాగా ఈ నూనె పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా నేనే ఫోన్ పట్టుకోవాలి కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. కలిపిన తర్వాత చూపిస్తా. చూస్తున్నారు కదండి, మనం వేసే నూనె అంతా శుభ్రంగా పిండిలో కలిసిపోయింది, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి. నూనె వేసిన తర్వాత బాగా పిండిలో కలిసేటట్టు. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు కొన్ని అయితే నీళ్ళు వేసాం కదా, ఇలా మునివేళ్ళతో కలుపుకోవాలండి పిండి అయితే మాత్రం కలిసేటట్టు. కొంచెం నీళ్ళు అడ్డ పడతాయి, పోద్దాం. నీళ్ళన్నీ ఒకసారి పోసుకుంటే నీళ్ళు ఎక్కువైపోతాయి. పిండి జోరైందనుకో చపాతీ అసలు బాగా రాదండి, రొట్టెల్లాగా వస్తాయి, మెత్తగా రావు. కలుపుకునే విధానం కూడా ఉంటుంది, చూపిస్తాను, కలిపిన తర్వాత చూపిస్తాను మీకైతే. ఈ విధంగా కలుపుకోవాలండి పిండి అయితే మాత్రం. చూస్తున్నారు కదా, ఇంతకన్నా నీళ్ళు ఎక్కువ వేయకూడదు, అలా తక్కువ వేయకూడదు. ఈ మోతాదులో కలిపి ఇలా గిన్నెలో పెట్టేసేసి ఒక గంట సేపు ఇలా మూత పెట్టేసేసి నాననివ్వండి పిండి. అప్పుడు ఏమైందంటే పిండి బాగా నానుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. పిండి బాగా కలుపుకునే విధానం అయితే ఇది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది చపాతీ అయితే మాత్రం. ఇప్పుడు మూత పెట్టేసి
ఇప్పుడు గంట తర్వాత నానబెట్టుకున్న తర్వాత పిండి చూస్తున్నారు కదండి, ఎంత మృదువుగా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా వస్తుందండి. ఎప్పుడైనా సరే ఈ మోతాదులో కలుపుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఉండలు నేనే నేను చేసే ఉండలు అయితే ఇంత ఇంత చేస్తానండి. ఇంత ఉండలు చేసేసి సాదుకునేది కానీ మైదా పిండితో సాదుకుంటాను, సాఫ్ట్గా వస్తాయి. కావాలంటే మీరు ఒకసారి చూడండి, ట్రై చేయండి. మైదా అంతంత ఉండలు అయితే చేసి మైదా పిండితో కొంచెం పిండి అద్దుకుంటూ ఇలా సాదుకుంటానని నేనైతే మాత్రం. అంటే ఫోన్ మీకు చూపించడం కోసం ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో సాది నేను ఎలా చేస్తానని చూపిస్తాను. కెమెరా పట్టుకోవడానికి అంటే ఎవరు పనులు వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్పేసి నేనైతే చూసారా ఇలా సాదుకున్న తర్వాత కొంచెం నూనె అయితే వేసి నేను మడత వేసేది కూడా చూపిస్తాను చూడండి. ముందు మన ముందు పక్క నుంచి కొంచెం అలా వేస్తాను, తర్వాత మరలా అటు తీసి ఇటు ఎదురు ఎదురేస్తాను, తర్వాత మూడో మడత ఇలా వేస్తానండి. కొంచెం ఇప్పుడు ఫస్ట్ మడత ఎలా వేస్తామో ఈ మడత కూడా అంతే ఇలా అయితే చేస్తాను నేనండి. మొత్తం అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను నేనైతే మాత్రం.
చూపించాను కదండి, నేను చపాతీలు అయితే ఇలా మడత పెట్టేసుకొని ఇలా అయితే సాదుకుంటాను. సాదుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత మనం వెంట వెంటనే తిప్పేసుకుంటూ ఉండాలండి, ఆవంతను వదిలేసేయకూడదు. కొంతమంది తెలియదు చపాతీ కాల్చే విధానం. మనం అట్ల కాడితో అద్దుతూ ఉంటేనే మధ్యలో పొరలు అనేది పొంగుద్ది, చపాతీ సాఫ్ట్గా తింటున్నా కానీ మెత్తగా బాగా వస్తాయి. నేనైతే ఇలానే చేస్తానండి, ఎందుకంటే రెండు రోజులు ఉన్నా కానీ ఈ చపాతీలు అయితే పాడైపోవు. నేను ఎప్పుడు చేసినా ఉదయం మళ్ళా రోజు మా వారు ఉంటే పప్పు వేసుకొనైనా ఏ ఉల్లగడ్డ కుర్మా ఉన్న ఏదైనా వేసుకొని తింటాడు. టమాటా పచ్చడి అయినా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి చపాతీలు నేను చేసే విధానం, నేను ఎలా చేస్తాను ఎలా కలుపుతాను అనేది చూపించాను కదా. అలానే మీరు ఒకసారి నేను చేసే చపాతీలు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. తింటుంటే మెత్తగా సాఫ్ట్గా ఎన్ని తినాలనిపించేలా ఉంటాయి. నేను చేసిన చపాతీ కనుక నచ్చితే కనుక ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.